Hi hello welcome back to our channel.
Hi hello welcome back to our channel. మన ఛానల్లో మటన్ కర్రీ రెసిపీ చూసేయండి. మొత్తం రాయలసీమ స్టైల్లో ఉంటుందన్నమాట ఇక మటన్ కర్రీ రెసిపీ అంతా. ఒకసారి మీకు ఎవరికైనా నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం. మంచిగా ఫ్రెష్గా మటన్ తెచ్చేసుకొని మంచిగా వాష్ చేసేసుకోవాలన్నమాట. ఉప్పు పసుపు వేసేసి మంచిగా క్లీన్ చేసేసుకోండి. అలా మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక two to three times clean చేసేసుకోండి. క్లీన్ చేసేసుకొని కుక్కర్ తీసేసుకొని మటన్ వేసేసుకొని అంత మంచిగా ఉప్పు పసుపు వేసేసి మంచిగా ఫ్రై చేసేసేయండి. మటన్ కర్రీ ఇలా ముందు మటన్ని ఫ్రై చేసుకుంటే ఆ టేస్ట్ మనకి చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఎవరైనా ఒకరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది అనమాట. ఈ పద్ధతిలో మీరు ట్రై చేశారంటే మటన్ కర్రీ అంతా వేసేసి ఉప్పు పసుపు వేసేసి కొద్దిసేపు లిడ్ క్లోజ్ చేసేసేయండి. అలా లిడ్ క్లోజ్ చేస్తేనే మనకి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ని అంత మొత్తం వాటర్ ఏమి ఉండకూడదు అనమాట. ఆ కర్రీకి ఆ వాటర్ ఏమి ఉండకూడదు. అది అంతసేపు బాగా మంచిగా మగ్గి చేసేసుకోవాలి. మీరు మటన్ కర్రీ ఎలా చేస్తారో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఇది మొత్తం నేను రాయలసీమ స్టైల్లో చూపిస్తున్నాను అనమాట. అలా మటన్ కర్రీ తిప్పుతూ మూత పెడుతూ మగ్గించుకుంటూ దాన్ని మంచిగా ఫ్రై చేసేసుకోండి. మనకి మటన్ నుంచి సౌండ్ రావాలన్నమాట. అంతవరకు మంచిగా తిప్పుతూ మూత వేస్తూ ఒక్కొక్కసారి తీస్తూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. అలా మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మన ఛానల్లో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆల్మోస్ట్ అన్సబ్స్క్రైబ్ మసాలా పేస్ట్ చేసేసుకున్నాము.
అవన్నీ మంచిగా వాష్ చేసేసుకొని అలా మంచిగా మిక్సీ
వేసేసి మటన్ ఫ్రై లోపల మసాలా అంతా రెడీ చేసేసుకున్నాము. నేను చెప్తున్నాను కదా, అలా మూత తీస్తూ మగ్గ పెట్టుకోవాలన్నమాట. అంత వాటర్ అనేది ఏమి ఉండకూడదు. అలా మంచిగా మగ్గితే మనకి మటన్ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మటన్ పీస్ కూడా తొందరగా ఉడుకుతుంది. అలాగే పీస్కి మంచిగా సాల్ట్, పసుపు, మసాలా కూడా మంచిగా పడుతుందనమాట. అలా మంచిగా వాటర్ కొన్ని తగ్గినప్పుడు ఒక two tablespoons of oil వేసేసి మంచిగా ఫ్రై చేసేసేయండి. మంచిగా ఫ్రై చేసేసేయండి. అంటే మనకి మటన్ సౌండ్ రావాలన్నమాట. టప్ టప్ అని సౌండ్ వస్తే అలా మంచిగా మనకి మటన్ అనేది అలా మంచిగా మటన్ ఫ్రై అయినప్పుడు అలా అంతా మంచిగా మటన్ అంతా ఫ్రై అయిన తర్వాత మనం మటన్ని చేసుకుందాం. మటన్ని సపరేట్గా తీసేసుకుని అంత సైడ్కి తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాము. తర్వాత అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసేసి, నాన్ వెజ్ కదా కొంచెం ఆయిల్ పడుతుంది, ఆయిల్ తగ్గించుకునే వాళ్ళు తగ్గించుకోవచ్చు. అలా మంచిగా ఆయిల్ వేసేసుకొని మనం మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మసాలా అనేది పచ్చివాసన ఏమి ఉండకూడదు. అలా మసాలా అంతా మంచి మంచిగా మసాలాలో నుంచి ఆయిల్ మనకి పైకి రావాలన్నమాట. అలా మసాలా నుంచి ఆయిల్ అంతా పైకి వస్తేనే మనకి మసాలా అనేది కరెక్ట్గా ఫ్రై అయినట్టు అనమాట. అలా మంచిగా మసాలా అంతా ఫ్రై చేసేసుకొని మళ్ళీ ఒకసారి మటన్ని వేసేసి మూత పెడుతూ మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి. అలా మటన్ని టూ టైమ్స్ ఫ్రై చేయడం వల్ల మంచిగా మసాలా అనేది పీస్ లోపల వరకు వెళ్తుంది. అలా మంచిగా మటన్ కూడా మంచిగా ఉడకడం కూడా త్వరగా ఉడుకుతుంది అనమాట. ఆల్మోస్ట్ ఈ ఫ్రైయింగ్ ప్రాసెస్లోనే మనకి మటన్ అనేది ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ అనేది ఉడికిపోతుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీరు మటన్ కర్రీ ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. అలా మంచిగా మటన్ని అంత మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఒక టూ త్రీ మినిట్స్ పాటు మసాలాలో మటన్ని ఖచ్చితంగా ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ మీకు కావాలంటే టమోటా కానీ ఆనియన్ కానీ పచ్చిమిర్చి కానీ యూజ్ చేసుకోవచ్చు. నేను ఆ రోజు వితౌట్ టమోటా చేస్తున్నాను అనమాట. కొంతమందికి నాన్ వెజ్లో టమోటా వేస్తే ఇష్టం ఉంటుంది, కొంతమందికి నాన్ వెజ్లో టమోటా వేయకుంటే ఇష్టం ఉంటుంది కదా. కానీ మీకు కావాలంటే మసాలా వేయకముందు టమోటా వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ ఓన్లీ పచ్చిమిర్చి ఒకటే యూజ్ చేస్తున్నాను. మధ్యలో పచ్చిమిర్చి తగిలితే బాగుంటుందనేసి నాన్ వెజ్లో. మీరు ఇలా కాకపోయినా ఆయిల్లోనే ముందుగా కొంచెం ఆనియన్ టమోటా ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేసుకొని మసాలా వేసుకొని ఫ్రై చేసుకోండి. అదే మసాలాలో కొంచెం ధనియాల పొడి అలాగే కారం పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ కారం స్పైస్ లెవెల్స్ అనేవి మీ ఇష్టం అన్నమాట. అలా మీకు ఇష్టమైనట్టు మీరు ఫ్రై చేసేసుకోవచ్చు. కారం కూడా నేను ఒక two two and half spoon ఏమో వేసాను కారము. పిల్లలకి ఇంత కారం యూస్ చేస్తూ గరం మసాలా యూస్ చేస్తూ వేయను అనమాట. వాళ్ళకి మటన్ కర్రీ చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉండాలి కదా మటన్ అనేది, కొంచెం గట్టిగా ఉంటుంది కదా, పిల్లలు నమ్మలేరు అనేసి వాళ్ళకి నేను సపరేట్గా చేసేస్తాను అనమాట. అంత మసాలాస్ కూడా యూజ్ చేయను నేను వాళ్ళకి. పిల్లలకి ఎలా చేస్తానో మీకు ఆ రెసిపీ కావాలంటే నాకు కమెంట్ చేయండి, ఒకసారి చూపించేస్తాను. తర్వాత ఈ మటన్ అంతా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ కొంచెం గరం మసాలా కూడా యూజ్ చేస్తున్నాను. కొంచెం గరం మసాలా వేసేసి ఫ్రై చేసేసుకోండి. మటన్ మసాలా ఏం అవసరం లేదనమాట. అలా మంచిగా తర్వాత ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతుంది. అలా మంచిగా సపరేట్ అయితే కర్రీకి మనకి వాటర్ వేసేసి ఇంకా ప్రెషర్ పెట్టేస్తాం, మంచిగా వేగినట్టే అనమాట. ఇంకా అక్కడ మంచిగా కొత్తిమీర కూడా వేసేసి ఆ వాటర్ మీకు గ్రేవీని కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ సాల్ట్, కారం, ఉప్పు అన్నీ ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. అలా మంచిగా ఒకసారి చెక్ చేసుకొని అన్నీ యాడ్ చేసేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి ఏమైనా తక్కువ అనిపిస్తే. గరం మసాలా కూడా ఎక్కువ యూజ్ చేయకండి. మనం ఆల్రెడీ ఒక చెక్క లవంగం యూజ్ చేసాం కదా, మీకు ఇష్టం ఉంటే గరం మసాలా జస్ట్ చిటికెడు వేసేసుకోండి అంతే. తర్వాత ఒక మటన్ కదా ఉడకనికి కొంచెం టైం పడుతుంది, ఒక ఫైవ్ విజిల్స్ పెట్టేసేయండి. కర్రీలో ఏదైనా అది బ్లడ్ ఉందన్నమాట. కొంతమంది తింటారు, కొంతమంది పడేస్తారు అనమాట. నేను అలా జస్ట్ పైన పెట్టాను, అంత దాన్ని ఏం కదపకండి, అలాగే పెట్టేసేయండి. మనకి మటన్ ఉడుకుతుంది కదా, అప్పుడు అది కూడా ఉడుకుతుంది. అంతే, simple tasty mutton curry ready అయిపోతుంది. ఒకసారి పద్ధతిలో ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అవాళ మా లంచ్ స్పెషల్స్ ఏంటో మీకు ఒకసారి క్విక్ అండ్ షార్ట్గా చూపించేస్తాను. రాగి సంగటి, మటన్ పులుసు, అలాగే కొంచెం తలకాయ కూర, అంటే మటన్లోనే కొంచెం ఇస్తారు కదా, అది సపరేట్గా చేస్తున్నాను అనమాట.
సంగటి, కర్రీ. కొంచెం స్పైసీ.
అదిగోండి పిల్లల కర్రీ. అంతే, మా సింపుల్ లంచ్ రెడీ అయిపోతుంది. మీ సండే స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి, ఏం చేసుకున్నారు. పోయిన సండే వ్లాగ్ చాలా లేట్ అయిపోయింది, ఈరోజు సండే కదా, మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసేయండి.